పైన, వెస్ట్ పైన.
వెస్ట్ పైన రెండు ఇవి రెండు హాస్టల్సా?
అవును సార్. రెండు హాస్టల్స్ సార్.
అంటే పోస్ట్ మెట్రికా రెండు?
Post matric sir.
Girls post matric రెండు పోస్ట్ మెట్రికే.
Yes sir. రెండు పోస్ట్.
అయిపోయిందా భోజనం? అయిపోయిందా?
ఇక్కడ కిచెన్ కిచెన్
తిరిగి వంట ఇదేనా?
వంట సపరేట్ సార్.
ఇప్పుడు ఇప్పుడు రెండు హాస్టల్, ఏ హాస్టల్ ఇది?
ఇది సెంట్రల్ సార్.
సెంట్రల్ వెస్ట్ అన్నది.
ఏంటమ్మా ఈరోజు వంట?
చికెన్ అంట సార్.
సార్.
ఎంతమంది పిల్లలు?
సార్.
నైంటీ మా రెండింటి కలిపి.
లేదు సార్, సెంట్రల్ నైంటీ ఉన్నారు.
దానికి ఎంత ఉండాలమ్మా chicken? Nine K Gs ninety members. అక్కడ ఎంతమంది పైన? పైన వార్డెన్ ఎవరు? పైన పైన సంబంధించిన వాళ్ళు
ఏమ్మా మేడం ఏది?
వాళ్ళు ఎంతమంది అమ్మా? ఐడియా ఉంది? ఫిఫ్టీ. వాళ్ళకు ఫైవ్ కేజీస్ వేయాలండి, మీకు నైన్ కేజీస్ వేయాలా మీరు? లేదు, ఇది ఇది ఒక ఫైవ్ కేజీస్ ఉంటే బరువు, అది ఒక త్రీ కేజీస్ కూడా బరువే అది. ఆ మేడంని పిలిపిన మా వెస్ట్ ఆమెను. బాగానే ఉంది, క్వాంటిటీ తక్కువ ఉంది. మీ నైంటీకి కానీ ఎంతమంది ఉన్నారండి ఈరోజు స్టూడెంట్?
ఎంతమంది ఉన్నారు అమ్మాయి పిల్లలు?
ఈరోజు ఇళ్ళ నుంచి వచ్చారు సార్. జనవరి ఫస్ట్ కదా, ఎయిటీ అట్లా.
అటెండెన్స్ ఇస్తుందండి మా మీది. ఏదే ఆమె?
అటెండెన్స్.
మూసేమ్మా, మూతలు మూసే. ఒక టూ అండ్ హాఫ్ కిలో ఉంటుందండి ఇది. ఇదంతే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అంతే.
అంతే.
ఎంతమందికి సర్దేస్తూ ఉన్నారు. Forty eight rupees per day వస్తుంది దగ్గర దగ్గర. ఫార్టీ సెవెన్ రూపీస్ వస్తుందండి. మీరు ఫార్టీ సెవెన్ రూపీస్ వచ్చేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చేశారు మీరు. అది కానీ ఇది కానీ. ఇది ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ కంటే ఎక్కువ లేదు, అది టూ అండ్ హాఫ్ కంటే ఎక్కువ లేదు. అది కూడా అది ఫిఫ్టీకి నైంటీకి ఇంత వేరియేషన్ వస్తే ఎట్లా? పైన హాస్టల్ వాడాను మీరమ్మా. ఏమ్మా ఎంతమంది పిల్లలు ఉండేది మీకు?
Fifty sir.
ఎంత చికెన్ ఉండాలా?
ఈరోజు fifty and five K Gs sir. Five K Gs. ఈరోజు Thirty one.
ఎంత ఉండారు? Thirty ఉన్నారా? అటెండెన్స్ లిస్ట్ తీసుకురండి మీది. స్టాక్ కాదమ్మా, attendance list. This is stock list, attendance list. ఇప్పుడు మీరు థర్టీ అంటున్నారు, టెన్ పర్సెంట్ అటెండెన్స్ ఉంది.
ఈ వెళ్ళారు సార్, ఊళ్ళు వెళ్ళారు. హెల్త్ బాగోదని ఆధార్ కానీ అట్లా వెళ్ళారు సార్.
మనసాక్షి పనిచేస్తుందమ్మా నీకు? మనసాక్షి పనిచేస్తుంది అంటున్నా. ఈరోజు నిన్న ఎవరు పోలే, మొన్న ఎవరు పోలే, ఈరోజు పోయారా? మీనింగ్ ఉందా కొంచెమన్నా మాట్లాడే దాంట్లో? నువ్వు చెప్పే కహానీలు వినడానికి కాదు నేను వచ్చింది. మీ రిజిస్టర్లో ఒక ఆబ్సెంట్ లేదు, కానీ హెల్త్ బాగలేదు, ఇంకోటి ఇంకోటి కథలు చెప్తా ఉన్నారు మీరు నాకు. ఏమ్మా ఏం చేస్తా ఉన్నారు మీరు? ఎందుకని ఇట్లా చేస్తా ఉన్నారు మీరు? నీ మొత్తం రిజిస్టర్లో ఒక ఆబ్సెంట్ చూపి నువ్వు చాలు. నీ
వేస్తాను సార్ అట్లా.
చూసి చూపించండి ఒకటి, డిసెంబర్ నెలలో చూపించండి.
డిసెంబర్లో ఆబ్సెంట్ సార్.
ఒకటో తేదీ రెండో తేదీ టెన్ పర్సెంట్ ఉంది అటెండెన్స్. క్రిస్మస్ రోజు సెలవు రోజులు టెన్ పర్సెంట్ అటెండెన్స్.
లేదు సార్, వెళ్ళారు సార్, ఆబ్సెంట్ లేదు సార్.
చూడండి అమ్మా, చూడండి, నిన్న ఒకటో తేదీ టెన్ పర్సెంట్ అటెండెన్స్ ఉందా మీకు?
క్రిస్మస్ రోజు ఆబ్సెంటే సార్. వెళ్ళొచ్చారు సార్ మొన్న, అది కొంతమంది వెళ్ళారు.
మా టెన్ పర్సెంట్ అటెండెన్స్ ఉంది అంటే అంటే నువ్వు మళ్ళీ కొంతమంది ఉన్నారు కొంతమంది లేరంటావు, అంటే ఏంది అర్థం? ఇప్పుడు నేను రాగా ఏమన్నా ఏం మా అన్నా, ఐదు కేజీలు చేయాలి కదా చికెను, రెండున్నర కిలోనే చేశారు ఏం మా అని అడిగా. అంటే ముప్పై మంది ఉన్నారన్నారు మీరు. నిన్న యాభై మంది ఉన్నారు, ఈరోజు ముప్పై మందికి వచ్చారా? మొన్న యాభై మంది ఉన్నారు, ఈరోజు ముప్పై మందికి వచ్చారా? ఏంటమ్మా ఏంది, ఎందుకని ఇట్లా చేస్తూ ఉన్నారు మీరు? కొంచెం కొంచెం అర్థం చేసుకోవాలా మీరు. ఎక్కడ డిసెంబర్లో చూపించండి మీరు ఆబ్సెంటీస్.
ఇప్పుడు వేస్తాం సార్.
డేస్ ఫుడ్ పిలుస్తారు సార్.
దేవుడు ఒకడు చూస్తాడు తల్లి, అర్థం చేసుకోవాలి మీరు. ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, దేవునికి ఒకరిని సమాధానం చెప్పుకోవాలి మనం. కరెక్ట్ కాదు. మీ హాస్టల్ మీద కంప్లైంట్ ఉంది నాకు, మీ హాస్టల్ మీద కంప్లైంట్ I received today. నమస్కారం సార్, మా పాప గుణదల వంతెన దగ్గర హాస్టల్లో చదువుతున్నది. మా హాస్టల్లో అసలు మెను ప్రకారం ఉండదు, అన్నం సరిగా ఉడకదు, కూరలు బాగుండవు. ఇంతకుముందు ఒక బాత్రూమ్ కూడా స్టూడెంట్ చేత కడిగించారు. ఫుడ్ గురించి అడిగితే మీకు రోజుకు ఇచ్చేది నలభై ఎనిమిది రూపాయలు, దానినే అడ్జస్ట్ చేస్తున్నాం, మీకు కావాల్సింది పెట్టాలంటే కుదరదు అంటున్నారు సార్. ఒకసారి మా హాస్టల్కు రండి సార్. ఏమనుకుంటా ఉన్నారు మా చెప్పండి మీరు, నాకు సమాధానం కావాలా? రెడ్డింగ్తో పెట్టండి మా ఆబ్సెంటీస్. ఎందుకు బ్లూ ఇంక్ మారో వాడుతూ ఉన్నారు మీరు? మేము ఐడెంటిఫై చేయాలంటే తారాడుకోవాలనా? చిన్నపిల్లలకి చెప్పినట్టు వాళ్ళకు అంగన్వాడీ వాళ్ళకి చెప్పి చెప్పి చాలా అయింది, మీకు చెప్పాలి అదే. ఈరోజు పెట్టావు నువ్వు ఫ్రెష్గా తల్లి, ఈరోజు ఫ్రెష్గా పెట్టారు మీరు ఆబ్సెంటీస్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒక ఆరు ఆబ్సెంట్లు పెట్టినాం. నిన్న ఆబ్సెంట్ లేవు, మొన్న ఆబ్సెంట్ లేవు. చూడండి మీరు ఏం చేస్తా ఉన్నారో చూడండి ఒకసారి.
మంత్స్ బ్యాక్ ఎక్స్పైర్ అయిపోయిందండి. ఎని- ఎనిమిది ఉంది, వన్ ట్వంటీ డేస్ అన్నారు.
ఇవ్వట్లేదు సార్.
అది కాదండి,
అప్పుడే ఇచ్చి
ఇవ్వకుంటే ఇక్కడ ఉండకూడదు స్టాకు.
ఇ- ఇది సరెండర్ చేసి మీరు
మీకు స్టాక్ ఇక్కడ పెట్టుకొని మీరు ఇవ్వలేదంటే మీరు చెప్పింది మేము నమ్మాలా? మేము నమ్మాలా చెప్పండి? మీరు ఇక్కడ స్టాక్ పెట్టుకోవడం రాంగ్, మీరు ఎక్స్పైర్ అయిన స్టాక్ ఇక్కడ పెట్టుకోవడం రాంగ్.
ఇది ఆగస్ట్ ట్వంటీ
తీసి బయటపడేయాల, తీ పంపించా లే.
అంతే.
ఇప్పుడు ఉందా లేదా?
ఇప్పుడు ఉంది కదా.
వేరే వేరే వేరే.
మీరు నన్ను బీపీ లేపద్దండి మా తల్లి. ఏడ చూసినా ఇదే పంచాయతీలు. నాకు కూతవే, నాకు కరెక్ట్గా పది నిమిషాల దూరంలో ఉంది ఈ హాస్టల్, పదే పది నిమిషాలు.
చెప్తున్నా అంతే.
ప్లెంటీ ఆఫ్ టైమ్స్ వస్తాను నేను ఇక్కడికి, ఎందుకంటే నాకు పొద్దుకున్నప్పుడల్లా ఇటు వస్తా. ఇప్పుడే చెప్తా ఉన్నా మీకు, ఓపెన్గా చెప్తా ఉన్నా. నేను ఉండేది ఆరేడు రోజులు ఆఫీస్లో నెలలో, మిగతా అంతా నా ఫీల్డ్ విజిటే నాది. ఆరేడు రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడికి వస్తా తల్లి నేను ఏదో ఒక రోజు. మళ్ళీ బుధవారమే వస్తా ఎప్పుడోసారి. నాకు చికెన్ సరిగా క్వాంటిటీ ప్రకారం లేదంటే నేను ఒప్పుకోను. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు పిల్లలు? దాదాపు మనకు వన్ ఫార్టీ ఉండాలా నియర్లీ. వన్ కౌంట్ చేయి శ్రీనివాసన్, కౌంట్ చేయి పిల్లల్ని, కౌంట్ చేయి. అందరికీ happy new year, thank you. Me hostel నుంచి ఒక కంప్లైంట్ పెట్టారు నాకు. మీ రెండు హాస్టల్లో ఏ హాస్టల్లో చెప్పండి నేను, రెండు ఒకటే నాకు. రెండు ఎక్కడికి వచ్చినా కాబట్టి రెండు రెండు హాస్టల్స్ అది ఎవరు పెట్టింది కూడా చెప్పాం మేము, అవన్నీ బయటికి చెప్పాం. ఇక్కడ భోజనాలు సరిగా లేవని, మెనూ ఫాలో కావడం లేదని మాకు ఆ కంప్లైంట్లో వచ్చిన విషయం.
అర్థమవుతుందా? ఇట్లా ప్రాబ్లం. ఈ వన్ ఫార్టీ గర్ల్స్లో వాళ్ళ పేరెంట్ పెట్టారు, మీరు కాదు, ఒక వాళ్ళ పేరెంట్ పెట్టారు. మీకు ఫుడ్ సరి రైస్ సరిగా ఉడకడం లేదని, గతంలో ఇప్పుడేమో తెలియదు, గతంలో బాత్రూమ్స్ అంతా కడిగించేవాళ్ళని. మీరంతా గ్రాడ్యుయేట్స్, డిగ్రీ చదివే పిల్లలు ఉన్నారా? ఇంటర్మీడియట్ పిల్లలు? మీ వార్డెన్స్ని ఎదురుగా పెట్టుకొని మిమ్మల్ని అడిగితే సమస్యలు మీరేం చెప్పరు నాకు. It's common routine, naturally. అవునా? చెప్తారా? బాగా చూసుకుంటా ఉన్నారా? మీరు బాగా చూసుకుంటా ఉన్నారంటే చూసుకుంటా ఉన్నారంటే ఇంకా అన్నీ అర్థమైపోయింది మీ కథ. మీరు చెప్పే అబద్ధాలు. ఇప్పుడు వచ్చాం, మాకు క్లియర్గా అర్థమవుతా ఉన్నాయి సమస్యలు. Nearly one twenty to one thirty మధ్యలో ఉంది స్ట్రెంగ్త్. ఇక్కడ వన్ ఫార్టీ ఉండాలా, ఒక టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ లేరు. మీ వార్డెన్స్కు చెప్పాము ఇద్దరికి, చాలా జాగ్రత్తగా. ఒక స్టూడెంట్కు హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ ఇవ్వాలా, మీకు ఫార్టీ సెవెన్ థర్టీ పైసా ఇస్తారు పర్ డే ఒక స్టూడెంట్కు, వితౌట్ రైస్. రైస్ వన్ రూపీతో ఇస్తారు అండి, వన్ రూపీతో ఇస్తారు. రైస్ కాకుండా one seven seven forty seven rupees ఇస్తారు మీకు ఒక స్టూడెంట్. ఆ ఫార్టీ సెవెన్ రూపీస్ ఆ మెనూ ప్రకారం మీకు ఇవ్వాలి. That's true. దాంట్లో డీవియేషన్ రాకూడదు. వస్తే ఫుడ్ కమిషన్ ఉంటుంది వెనకల్లా, మీకు వెనకల్లా. ఇది ప్రభుత్వం మీకు ఇస్తున్న ఒక రైట్, ఒక హక్కు. ఈ హక్కును మీరు సాధించుకోవాలి. మీకు ఏదైనా ఇబ్బందులు కలిగితే ఏ ములా లేదు. మీకు అందరికీ ఎక్కడ కనిపించారమ్మా స్టిక్కర్ మనవి? ఎక్కడ బాబు? ఇక్కడ ఉంది మా food commission number nine four nine zero double five triple one seven. అందరు ఫీడ్ చేసుకోండి మీ సెల్స్లో, మీ డైరీస్లో రాసుకోండి. ఎక్కడైనా అవకతవకలు జరిగినా చాలా సీరియస్గా ఉంటుంది యాక్షన్. కేసులు పెడతాం మేము. మీకు సరిగా లేకుంటే, మాకు ల్యాబ్స్ ఎక్కువగా కనిపిస్తే ఏమేం చేయొచ్చు, కేసులు పెడితే సస్పెండ్ చేయొచ్చు. చేయమని చెప్పి అధికారులను మేము రెఫర్ చేస్తాం. వీళ్ళని సస్పెండ్ చేయండి, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్పేసి విత్ ప్రూఫ్స్ మేము చూపించినామంటే సస్పెండ్ చేస్తారు. ఓకే, ఫైన్లు వేస్తాం, ఫైన్స్ వేస్తాం, పదివేలు ఇరవై వేలు అట్లా. మీరు ఇట్లా తప్పు చేశారు, ఫైన్ కట్టండి. ఓకే, ఫిబ్రవరి నుంచి మా యాక్ట్ సీరియస్గా ఇంప్లిమెంటేషన్ చేయాలని మేము డిసైడ్ అయ్యాం. ఎందుకంటే నేను March twenty eighth last year అంటే ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ టూలో నేను ఛార్జ్ తీసుకున్నా. దాదాపు ఐదు వందల డెబ్బై ఏడో సెంటర్ ఇది నేను తిరగడం, ఐదు వందల డెబ్బై ఆరు, ఇరవై ఆరు జిల్లాలు తిరిగాను. మొన్ననే లాస్ట్ ట్వెల్త్ థర్టీన్తే మీ మన ఎన్టీఆర్ డిస్టిక్ అంతా మేము చేసి రివ్యూ చేసాము. నేను ఓపెన్గా చెప్పేది ఏంటంటే, మీకే కాదు, ఈ ఈ వీడియో యూట్యూబ్లో వస్తుంది. అప్పుడు నేను ఓపెన్గా ఆ యూట్యూబ్లో చూసే వాళ్ళందరికీ కూడా, హాస్టల్ వార్డెన్స్కి అయితే అధికారులు అందరికీ చెప్తా ఉన్నా ఈ విషయం, జాగ్రత్తగా ఉండండి, మంచిగా చేయండి, లేకుంటే కన్నా కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడతా నేను, ఆయన సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. అర్థమవుతుందా? ఇవన్నీ ఉంటాయి మా దగ్గర. అందుకని ఎవ్రీ బిట్ మేము వీడియో తీస్తాం, తీసి ఎవరు కూడా మమ్మల్ని క్వశ్చన్ చేయకూడదు. చాలా స్ట్రైట్కి వెళ్తాం, ముక్కుసూటికి వెళ్తాం. అవినీతిని కట్టడి చేయడానికి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ ఉండేది. అవినీతిని దాని మీద మేము చర్యలు తీసుకుంటాం. మేము అవినీతికి పాల్పడం ఎక్కడ, ఎందుకంటే మేమే అవినీతిని కట్టడి చేయాలని పోతున్నాం. ఇలాంటి హాస్టల్స్ ఎక్కడికి పోయినా సరే మీరు చేసే అవినీతి ఇది ఇది మాకు తెచ్చి డబ్బులు కట్టండి లంచాలంటే ఎవరైనా ఇస్తారు మాకు, కానీ కుదరదు నాకు ఆడవి. ఎందుకంటే దాన్ని కంట్రోల్ చేసేదానికి నేనున్నా, మనసాక్షితో పనిచేస్తా ఉన్నా, సిస్టమేటిక్గా ఉంది. ఈ రాష్ట్రంలో మార్పు వచ్చింది, ఇంకా రావాలి. ఫిబ్రవరి నుంచి ఖచ్చితంగా ఇంకా పూర్తి స్థాయిలో వస్తుందని ఆశిస్తా ఉన్నా. మీ డబ్బులు కూడా ఎన్హాన్స్ చేయబోతా ఉంది గవర్నమెంట్ విత్ ఇన్ టూ మంత్స్లో, మోస్ట్ ప్రాబబ్లీ ఫిబ్రవరి లాస్ట్ కల్లా జరగచ్చు. మీకు కొంచెం ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ పర్ మంత్ ఇస్తున్నారు without rice. By God grace మన సీఎం గారి, ఆయన రేపు ఈ నెలలో మాకు అపాయింట్మెంట్ ఉంది సీఎం గారితో, ఆయనకు మేము వివరించబోతా ఉన్నాం. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎన్హాన్స్ చేశారు. ఖచ్చితంగా ఆ దేవుని దయ వల్ల ఒక ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అయితే కనుక హ్యాపీగా ఉంటుంది, అందరికీ బాగా డబ్బులు సరిపోతాయి. అప్పుడు మంచిగా మీకు ఫెసిలిటీస్ ఇవ్వచ్చు. మేము మామూలుగా అందరితో స్లిప్స్ రాపిస్తాం, మీ ప్రాబ్లమ్స్ రాయండి అని. నాకేం అవసరం లేదు, కనపడతా ఉన్నాయి ప్రాబ్లమ్స్. మీ మెనూ డీవియేషన్ జరుగుతూ ఉంది, మీకు డైలీ ఎగ్స్ ఇస్తా ఉన్నారా? ఇవ్వరు. డైలీ ఎగ్స్ రావడం లే మీకు. నాకు కంప్లైంట్లు ఉంది క్లియర్గా. వారానికి ఎన్ని ఇవ్వాలా మీ మెనూలో? ఎందుకు మీరు డిగ్రీ స్టూడెంట్స్, బీటెక్ స్టూడెంట్స్ ఆ మెనూ ప్రకారం ఎందుకు మేడం మాకు పెట్టరు అని ఎందుకు అడగరు మీరు? ఎందుకు ఇంత పెద్ద పెద్ద చిన్నపిల్లలు అంటే ఇప్పుడు ప్రీ మెట్రిక్ హాస్టల్స్ అంటే వాళ్ళు ఏదో భయము అదేదో ఉంటుంది. మీకేం భయం ఏముంది ఇక్కడ? This is your right మా. ఎవరు మీ వార్డెన్? మీ వార్డెన్ మీరు అడిగేదానికి ఇబ్బంది ఏముంది? మేడం ఎందుకు మేడం మెనూ ప్రకారం మాకు వడ్డించడం లేదు, మెనూ ప్రకారం మాకు ఎందుకు ఎవరు అని చెప్పి మీరు అడగాల. తప్పేం లేదు అక్కడ. ఏం కొడతారా ఏమన్నా తమాషలా? ఇదేం లేదు కదా. మీరు పెద్ద పిల్లలమ్మా, వాళ్ళు మెచ్యూర్డ్ అంతా మంచిగా, మీరు మెంటల్లీ మెచ్యూర్డ్ ఫెలోస్. ఎందుకు దీంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు. నాకు అదే కావాలా, ఓపెన్గా చెప్పాలా, మా మేడం ఇది ఇవ్వడం లేదు అని చెప్పి గట్టిగా చెప్పాలా మాకు. ఏ తప్పేముంది అక్కడ?
మేము స్లిప్స్ ఇవ్వడము, మీరు రాసుకొని రావడము, మేము మళ్ళీ అవన్నీ చదువుకోవడము, మేము వాళ్ళతో మాట్లాడడం ఏముంది? మీకు డైలీ ఎగ్స్ ఇస్తున్నారా? ఎందుకు పెట్టలేరు చెప్పండి నాకు. నాకు రేపటి నుంచి ఖచ్చితంగా ఈ హాస్టల్లో డీడీ గారు ఫోన్ కలపండి ఒకసారి ఆమెకు.
మేడం సార్ మాట్లాడతారు, మాట్లాడండి.
హలో
హలో సార్, నమస్తే సార్.
అమ్మా, ఇక్కడ మెనూ ఫాలో కావడం లేదు. ఎంక్వైరీ కాదు మేడం, నేను ఉద్యోగాలు పోతాయి. సంపి ఏమన్నా ఊరేస్తారా? జైలుకు పోతారు.
మళ్ళీ రండి సార్ సంక్రాంతి తర్వాత.
వస్తా వస్తా, ఆల్ the best.